ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున వచ్చే మహాశివరాత్రి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎంతో విశిష్టమైనది. ఉచ్చస్థితిలో ఉన్న శుక్రుడు, మీనరాశిలో బుధుడు, వృషభ రాశిలో పరివర్తనకి చెందిన గురువు, కుంభరాశిలో రవి, శనీశ్వరులు ఈ రోజు నుంచి సంచారం చేస్తున్నందువలన అధిక భాగం గ్రహాలు శుభ ఫలితాలను ఇచ్చే అవకాశం కలిగింది. శనీశ్వరుడికి అధిష్టాన దేవత అయిన పరమేశ్వరుడు అయినందువలన ఆ రోజున శివుడికి అభిషేకం చేసినా, అర్చన చేసినా, శివాష్టకాన్ని పఠించినా, కనీసం శివాలయంలో ప్రదక్షిణలు చేసినా శనీశ్వరుని నుండి దుష్ప్రభావం పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కావున ఈ కింది రాశుల వారు ఏ పరిహారాలను పాటిస్తే శనీశ్వర దోషం తగ్గుతుందని, మంచి అవకాశాలు లభిస్తాయని, జీవితంలో కష్ట నష్టాలు తొలగిపోతాయని తెలుసుకుందాం. మొదటగా కర్కాటక రాశి. ఈ రాశి వారిని గత రెండున్నరేళ్లుగా అష్టమ శని పీడించడం వల్ల జరుగుతుంది. మార్చి ఇరవై తొమ్మిదితో వీరికి అష్టమ శని దోషం పూర్తిగా తొలగిపోతుంది. అయితే మహాశివరాత్రి రోజున ఈ రాశివారు రుద్రాష్టకం చదివిన, శివుడికి అర్చన చేసిన అష్టమ శని దోషం తొలగుతుంది. అంతేకాకుండా ఏ పని చేపట్టిన ఆటంకాలు, అవరోధాలు, ఆలస్యాలు లేకుండా పూర్తవుతాయి. ఆగిపోయిన ఆర్థిక పురోగతి ఒక్కసారిగా ఊపందుకుంటుంది. ఉద్యోగంలో కూడా కష్ట నష్టాలు తొలగిపోతాయి. ఇక సింహరాశి. ఈ రాశి వారికి సప్తస్థానంలో శనీశ్వరుడు ఉండడం వల్ల పెళ్ళిళ్ళు ఆగిపోవడం, వృత్తి వ్యాపారాల్లో కలిసి రాకపోవడం ఎక్కువగా జరుగుతుంటుంది. ప్రతి ప్రయత్నం ఆలస్యంగా పూర్తవుతుంటుంది. అయితే శివరాత్రి రోజున బిల్వపత్రాలతో శివుణ్ణి పూజించడం వల్ల విశేషమైన ధనలాభం కలగడం, ఉద్యోగంలో పదోన్నతులు లభించడం, ఆశించిన పెళ్లి సంబంధం కుదరడం, కీర్తి ప్రతిష్టలు కలగడం వంటివి జరుగుతాయి. కొన్ని అనారోగ్యాలను కూడా బయటపడడం జరుగుతుంది. ఇక తదుపరి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి నాలుగవ స్థానంలో ఉన్న శనీశ్వరుడు గత రెండున్నర ఏళ్ళుగా మనశ్శాంతి లేకుండా చేయడం జరుగుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు లేకపోవడం, నిరాశ నిస్పృహలు ఆవరించడం వంటివి కూడా జరిగే అవకాశం ఉంది. శివరాత్రి నాడు శివుడికి చిన్నపాటి అర్చన చేసిన విశేషమైన శుభ ఫలితాలు అనుభవించడానికి వస్తాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయి. సొంత ఇంటి కల నెరవేరే అవకాశం ఉంది. ఆస్తి వివాదాలు కూడా అనుకూలంగా పరిష్కారం అవుతాయి. తదుపరి మకర రాశి. ఈ రాశివారు గత ఏడున్నరేళ్లుగా అనుభవిస్తున్న ఏలినాటి శని కష్టాలు ఫిబ్రవరితో తీరిపోవాలన్న పక్షంలో శివరాత్రి నాడు ఉపవాసం ఉండడం లేదా జాగరణ చేయడం వంటి చేయడం చాలా మంచిది. రావలసిన డబ్బు రాకపోవడం, మొండి బాకీలు పెరగడం, తక్కువ వేతనానికి ఎక్కువ పని చేయడం, వేతనాలను ఎగ్గొట్టడం వంటి సమస్యల నుండి త్వరితగతిన బయటపడడం జరుగుతుంది. అనేక విధాలుగా ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది.
మీనరాశి వారు. ఈ రాశివారు ఏలినాటి శని దోషం వల్ల గత రెండున్నరేళ్లుగా ఆదాయానికి మించిన ఖర్చులతో అవస్థలు పడడం జరిగే అవకాశం ఉంది. పనికి తగ్గ వేతనం లభించకపోవడం, ఆశించిన గుర్తింపుకు నోచుకోకపోవడం వంటివి కూడా జరుగుతున్నాయి. శివరాత్రి రోజున బిల్వపత్రాలతో రుద్రాష్టకం చేయించుకోవడం వల్ల వీరికి ఏలినాటి శని దోషం నుంచి చాలా వరకు ఉప ఉపశమనం జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల పరంగా, ఆదాయపరంగా ఆశించిన వృద్ధి తప్పకుండా ఉంటుంది. ఈ విధంగా తమ తమ రాసుల వారు ఇలాంటి పరిహారాలను చేసుకోవడం వల్ల, పూజలు చేసుకోవడం వల్ల, శివునికి అర్చన చేయడం వల్ల వారికి శనీశ్వర దోషం నుంచి విముక్తి జరిగి అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.